హైదరాబాద్ శివారులోని వనస్థలిపురం పిఎస్ పరిధిలో ఉద్రిక్తత నెలకొంది. మహావీర్ హరిణ వనస్థలిపురం నేషనల్ పార్క్ వద్దకు వందల సంఖ్యలో బాధితులు చేరుకుంటున్నారు. వారందరినీ పోలీసులు అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు.
హలో, ఇగో గేటు ముందు పెట్టు, గేటు.
యూసఫ్ ఖాన్ అనే వ్యక్తి మన్సూరాబాద్లోని సర్వే నెంబర్ ఏడులో ఆరు వందల ఎనభై రెండు ఎకరాల ఫారెస్ట్ ల్యాండ్ తన తల్లి పేరుపై ఉందని మోసాలకు పాల్పడ్డాడు. ఫారెస్ట్ ల్యాండ్ను ఫ్లాట్లు చేసి విక్రయిస్తున్నామని సుమారు యాభై వేల మందికి నోటరీ చేసి ఇచ్చారు యూసఫ్ ఖాన్ దంపతులు. నోటరీ చేసుకున్న వారికి ప్లాట్లు ఇస్తానని చెప్పడంతో బాధితులు భారీగా నేషనల్ పార్క్ వద్దకు చేరుకుంటున్నారు. ఉద్రిక్త పరిస్థితులు తలెత్తడంతో పోలీసులు భారీగా మోహరించి బాధితులందరినీ అదుపులోకి తీసుకుంటున్నారు.
నేను డైరెక్ట్ వస్తా అంటున్నా కదా పిఎస్కి. సరే మంచిది. నేను డైరెక్ట్ వస్తాను పిఎస్కి. నేనేమైనా మోసం చేసి ఎవరినైనా లాక్కున్నానా?
జలానికి ఎవరు వెంకటేష్ గోపాల్ అంటోళ్ళు ఏం చేసిర్రంటే, ఇక్కడ ల్యాండ్ ఉంది మాకు, మేము ఇప్పిస్తామని ఫస్ట్ ఏం చేసి రెండు వేలు కట్టించుకోరు. తర్వాత ఒక రెండేళ్ల తర్వాత మళ్ళీ పదివేలు కట్టమన్నారు. పదివేలు బి కట్టినాం. కట్టినాక మళ్ళీ ఒక మూడు నాలుగేళ్లకు మళ్ళీ ముప్పై వేలు కట్టు, ఇరవై వేలు కట్టు, యాభై వేలు కట్టు, నేను రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నా అని అందరికీ రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నాడు ఆఫీస్లో. మేము ఒక మేమైతే తక్కువ కట్టినాం, పన్నెండు వేలు కట్టినాం. ఒక్కొక్కరు యాభై కట్టిర్రు, కొందరు నలభై కట్టిర్రు, ముప్పై కట్టిర్రు.
ముప్పై కూడా కట్టినాం మేమైతే.
ఇంకోటి వెంకటేష్ అంటే ఆయన ఏం చేసిండంటే, ఇక్కడికి నల్గొండ డిస్ట్రిక్ట్ చండూరు ఉంది. ఆ చండూరులో ఏం చేసిండంటే ఆయన ఒక్కొక్కరు తన యాభై వేలు తెచ్చుకుండు. అక్కడ దగ్గరతో యాభై మంది అని తెచ్చుకున్నాడు. వానికి తినడానికి గతిలేదు. వాడు ఎలా జూ పార్క్లో కొలువు చేస్తుండే, వాని కొలువు పోయింది. ఇక్కడ మన ఏది లేలీనగర్ కాడ ఇల్లు కొనుక్కొని ఉన్నాడు వాడు మా పైసలతోటి. వాడు దొంగ వెంకటేష్ అంటోడు.
సుదర్శను ఈ వెంకటేష్ తీసుకుపోయి జలానికి పరిచయం చేసి జలాని తాన ఇట్లా ఉంది డబ్బులు కట్టండి అని చెప్పి డబ్బులు కట్టించి ఇప్పుడు పదిహేను ఏళ్ళు పదమూడు ఏళ్ళు అవుతుంది.
మీకు పొజిషన్ ఏమైనా చూపించిండా?
ఏది చూపించలే.
ఏది చూపెట్టలే.
మా పేరు మీద బాండ్ పేపర్ ఒకటి తెప్పించి ఇవ్వమంటే తెప్పి.